పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం ఈవూరివారిపాలెం వద్ద ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అగ్ని ప్రమాదం జరిగింది. ఘటనలో ఐదుగురు దుర్మరణం చెందగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. బాపట్ల జిల్లా చినగంజాం నుంచి చీరాల మీదుగా హైదరాబాద్ వెళ్తున్న బస్సు టిప్పర్ లారీని ఢీకొట్టింది. దీంతో టిప్పర్కు మంటలు చెలరేగి బస్సుకు అంటుకున్నాయి. మంటలు ఒక్కసారిగా చెలరేగటంతో బస్సు ముందు వైపు కూర్చున్న వారు తప్పించుకునేందుకు వీలు లేకుండా పోయింది. దీంతో ఇద్దరు మహిళలు, ఒక పురుషుడితో సహా బస్సు, టిప్పర్ డ్రైవర్లు సజీవ దహనమయ్యారు. గాయపడిన వారిని చిలకలూరిపేట, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. మృతులు బాపట్ల జిల్లా నీలాయపాలెంకు చెందిన వారిగా గుర్తించారు. ఓటు వేసేందుకు వచ్చి తిరిగి హైదరాబాద్ వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రయాణికుల్లో చినగంజాం, గోనసపూడి, నీలాయపాలెంకు చెందిన వారు ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారు. అప్పటికే బస్సు పూర్తిగా దగ్ధమైంది.